నేటి ఉదయం ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కిష్టారెడ్డి చాంబర్నందు విశాలాక్షి మాసపత్రిక పదహారో వార్షిక ఉత్సవాలు సందర్భముగా వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవయో తారీఖు నగరంలోని టౌన్ హాల్ నందు సాయంత్రం ఆరు నుండి విశాలాక్షి మాసపత్రిక ఆధ్వర్యంలో సాహిత్య సదస్సు మరియు బహుమతి ప్రధాన ఉత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా కథలు, కవితలు, కార్టూన్ తదితర పోటీలను ఏర్పాటు చేసి విజేతలకు బహుమతి ప్రదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు విశాలాక్షి మాసపత్రిక పబ్లిషర్ కోసూరు రత్నం, సంపాదకులు ఈతకోటి సుబ్బారావు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి హాజరవుతున్నారని, అదే క్రమంలో మండల బుద్ధప్రసాద్, ఆనం వెంకట రమణారెడ్డి, కుసుమకుమారి, రామిరెడ్డి పూర్ణచంద్ర, కోసూరు బాలయ్య తదితరులు హాజరవుతున్నారని తెలిపారు. కావున ఈ కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్, అమీర్జాన్ తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నేను, నా కుటుంబం, నా బిడ్డ అనే రోజుల్లో సమాజాన్ని సేవ చేయాలని కోసూరు రత్నం గారి లాంటి ఒక మహోన్నతుడి వ్యక్తి, తను సాధారణ మనిషి అయినా కూడా అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో గొలగమూడిలో విశాలాక్షి వృద్ధాశ్రమం స్థాపించి నూట ఇరవై మంది వృద్ధుల్ని, ఈరోజు ఒక తల్లిదండ్రులనే చూడలేకపోతున్నారు. అలాంటిది నూట ఇరవై మంది వృద్ధులని వాళ్ళని కన్న బిడ్డల్లాగా, వాళ్ళ కన్న తల్లులు కాదు, ఈయన వాళ్ళ కన్న బిడ్డల్లాగా చూసుకుంటూ తన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టి, ఒక గోశాల కట్టి, అలాగే ఒక దేవాలయం కట్టి ఒక ప్రశాంతమైన వాతావరణంలో సేవ చేస్తూ, దాంతోపాటు సమాజంలో ఎందుకో ఒక ప్రశాంతం లేదు. డబ్బున్నోడు ప్రశాంతంగా లేడు, డబ్బు లేని ప్రశాంతం లేడు. దాంతో సమాజంలో మార్పు తేవాలని విశాలాక్షి మాసపత్రిక, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక పదిహేను సంవత్సరాలు మొదలుపెట్టి ఇది పదహారు సంవత్సరం. రాముడికి లక్ష్మణుడు ఎలాగో కోసూరు రత్నం గారికి ఈతకోటి సుబ్బారావు గారు, వారి బంధమేదో తెలియదు కానీ ఒక రక్త బంధం కంటే ఎక్కువ. మరి దీంట్లో ఏమై వాళ్ళకి ఏం వచ్చేది లేదు. ఖర్చు తప్పితే ఈరోజు పత్రిక నడపాలంటే మహామహా పత్రికలే క్లోజ్ చేశారు, నడపలేక, అంటే ఆర్థిక భారం ఎక్కువై. కానీ పదిహేను సంవత్సరాల నుంచి సమాజంలో మార్పు తేవాలని కథలు, సాహిత్యము, కార్టూన్స్ అనేక విధాలుగా సమాజంలో ఈ పత్రిక చదివైనా సరే కొంతమంది మారుతారనే ఉద్దేశంతో పదిహేను సంవత్సరాలు నడుపుతూ, అది కూడా ప్రోత్సాహంగా రేపు మనకి ఆదివారం టౌన్ హాల్లో లక్షా నలభై వేల రూపాయల బహుమతులతో ప్రోగ్రాం చేస్తున్నారు. కేవలం ప్రోత్సహించాలి.
ఈ కథలు చదివి, ఈ కార్టూన్ చూసి తిరిగి మళ్ళా ప్రేమలు, బంధాలు, కుటుంబాల అన్యోన్యతలు, మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు రావాలని వారు చేస్తున్న ప్రయత్నానికి నేను వారిని అభినందిస్తున్నాను.
విశాలాక్షి వృద్ధులాశ్రమం, విశాలాక్షి సాహిత్య మాసపత్రిక ఎన్నో సంవత్సరాలుగా ఒక మంచి ఆలోచనతో మంచిని పెంచు ప్రేమను పంచు అనే ఒక చిన్న నినాదంతో ముందుకు వెళ్తున్నాం దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలుగా. తర్వాత విశాలాక్షి వృద్ధులాశ్రమం ప్రారంభించిన కొంతకాలానికి విశాలాక్షి సాహిత్య మాసపత్రికను ప్రారంభించాం. అప్పటి నుంచి సాహిత్యం కొంచెం కొంచెంగా కనుమరుగిపోతుందన్న భయంతో పూర్తిగా సాహిత్యం మీదనే పత్రికను తీసుకోవాలనక మంచి ఆలోచనతో ఈ పత్రికను ముందుకు తీసుకెళ్తున్నాం. దానికి ఎంతోమంది అంటే రాష్ట్రీయంగా దేశ దేశాంతరాలుగా దీన్ని అభిమానించి, దీన్ని ప్రోత్సహించి, దీన్ని సాకి సంకటిస్తున్నారంటే నాకు చాలా చాలా ఆనందం ఉంది. వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు, నెల్లూరు జిల్లాకి ఒక పెద్దన్నలాగా ఎంతోమంది కళాకారుల్ని కాపాడుతూ వారికి అండదండగా ఉంటున్న మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, మా సహాయకారి, మా బాపులైన కృష్ణారెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దారిని పోయి వాడిని పిలిచి నువ్వు ఆశ్రమం పెట్టావు కదా, నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పడం అనేది అందరి వల్ల అయ్యే పని కాదు, అందరూ మనసులో ఉండేది కాదు. గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఇదే మాట మీద, ఆ రోజు చెప్పిన మాట మీదనే వారు సహాయతలు అందిస్తూ ప్రోత్సహిస్తున్న మహానుభావులు ఒక పుణ్యమూర్తి అయిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి సహకారం సహాయ సహకారాలు ఇంకా ముందు ముందుగా మాకు మీరు అందించాలని, మా కార్యక్రమాలన్నీ కూడా మీరే దగ్గర జరిపించాలని తెలియజేసుకుంటూ, ఆ రోజు అంటే ఈ సాహిత్య మాసపత్రిక పదహారు వార్షికోత్సవం సందర్భంగా ఇరవై తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి టౌన్ హాల్ ఏసీలో కార్యక్రమం జరుగుతుంది. దానికి పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, ఆనంద్ వెంకటరమణారెడ్డి గారు, మరియు సుభద్రాదేవి గారు, కొత్తూరు బాలయ్య గారు, పూర్ణచంద్రరావు గారు, మరియు కుసుమ కుమారి గారు, ఎంవి రామిరెడ్డి గారు తదితర పెద్దలను కూడా ఆ రోజు కార్యక్రమానికి వస్తున్నారు.
అంతేకాకుండా మామిడిపూడి వెంకట రంగయ్య గారని మన మన నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధులు దాదాపు వందేళ్ల క్రితం వారి కుమారులు మామిడిపూడి కృష్ణమూర్తి గారు అమెరికాలో ఉంటున్నారు. వారు ఈ పోటీలు నిర్వహించారు. కార్టూన్ పోటీ నిర్వహించడమే కాకుండా వారికి బహుమతులు ఇవ్వటమే కూడా కాకుండా ఒక పుస్తకం కూడా ప్రత్యేకంగా మనం తీసుకొస్తున్నాము. రేపు ఈ పుస్తకం కూడా అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా మన టౌన్ హాల్ ఆవిష్కరించబోతున్నాము.
ఇన్ని కార్యక్రమాల నడుమ మనం వార్షికోత్సవం ఘనంగాను ప్రజల మధ్య సాహిత్యం కోసం, ప్రజల కోసం చేస్తున్న కృషి వెనక కోసూరు రత్నం గారి ఒక నిరంతర తపన ఉంది, ఒక అభినివేశం ఉంది, ఆయనలో ఉన్న ఒక మంచి మనుగడ కోసం చేస్తున్న కృషి ఉంది. కాబట్టి మీరందరూ కూడా కేవలం నెల్లూరులే కాదు, అందరూ కూడా ప్రోత్సహించాలని కోరుతున్నాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.